Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకు స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి రెండు నెలలు కావస్తోంది. ఈ రెండు నెలల పాలన ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? క్యాడరు ఆయన దగ్గర నుంచి ఏం ఆశించారు? ప్రజలు ఆయన్ని ఏం ఆశించి గెలిపించారు? దానికి ఈ రెండు నెలల్లో ఆయన బీజం వేయటం జరిగిందా? నేను తమ్నైల్లో పెట్టినట్టుగా చంద్రబాబు నాయుడు ఏం సూపర్ మ్యాన్ కాదు, ఆయన దగ్గర సూపర్ పవర్స్ ఏం లేవు అని kundabaddalu ఎందుకు అభిప్రాయపడుతోంది, ఆ మాట ఎందుకు చెప్పవలసి వస్తోంది అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. చివరి వరకు చూసి ఆ తరువాత మీ ఇష్టం వచ్చిన కామెంట్ చేసుకోవచ్చు, వాటన్నిటికీ నేను సమాధానాలు కూడా చెప్తాను. ఇక చంద్రబాబు నాయుడు రెండు నెలలు అయ్యింది ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి. ఈ అరవై రోజుల్లో ఆయన ఏం చేశాడు? ఒకసారి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు దగ్గర నుంచి ఈ రోజు దాకా తీసుకుంటే కొన్ని నిర్ణయాలు ఆయన చెప్పినట్టుగానే చేయటం జరిగింది. నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచటం జరిగింది. అది కాకుండా ఆయన ఏ రోజు నుంచి వాగ్దానం చేశాడో ఆ రోజు నుంచి ఆ వాటిని కలిపి ఫస్ట్ నెల ఏడు వేల రూపాయలు, మళ్ళీ తరువాత నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. కానీ ఆ ఇచ్చే క్రమంలో కొంతమంది ఇప్పుడు ఆయనే స్వయంగా ఇళ్లకు వెళ్ళి కొంతమందికి ఇవ్వటం, ఆ తరువాత ప్రజాప్రతినిధులు వెళ్ళి ఇవ్వటం, ఈ ఆర్భాటం ఎందుకనేది మాత్రం అర్థం కాలేదు. మేమే ఇస్తున్నాం అనే ఏదైనా చెప్పుకునే కార్యక్రమం ఏముంది అనేది అందులో ఒకంత డ్రాబ్యాక్గానే చూసుకోవాలి. ఇది ప్రతి నెల అనునిత్యం జరగవలసిన పని. దీన్ని అధికారులు కానీ ఒక సిబ్బంది కానీ ఏ విధంగా చేస్తే ఆ విధంగానే బాగుంటుంది. మొదటి నెల వాళ్ళు వెళ్ళి పంచారు ఏడు వేల రూపాయలు కాబట్టి ఇదిగో ఈ క్రెడిట్ని మా ఖాతాలో వేసుకుందామని అనుకుంటున్నారు అని అంటే, మరి రెండో నెల కూడా ఎందుకు నాలుగు వేల రూపాయలు పట్టుకొని ప్రజాప్రతినిధులందరూ పెన్షన్దారులు ఇళ్ళకి వెళ్ళాలి, మీకు పెన్షన్ మేమే ఇస్తున్నాం, మీకు పెన్షన్ మేమే ఇస్తున్నాం అని చెప్పటానిక? చేసింది మంచి పనైనా కూడా ఆర్భాటం కోసం ఏదో ఒక ప్రయత్నం జరుగుతోంది అనే విషయం ఇక్కడ మనం గుర్తించి తీరాల్సిందే. ఇక వీటితో పాటుగా ఆయన ఏడు శ్వేతపత్రాలని నాలుగు బయట మూడు అసెంబ్లీలోనూ రిలీజ్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది అనేది నిక్కచ్చిగా ప్రజలకు వివరించాడు. పోలవరం పరిస్థితి ఎలా ఉంది, అమరావతి పరిస్థితి ఎలా ఉంది, అప్పులేమిటి, కరెంట్ ఏమిటి, ఎలా ఉన్నాం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి సాగించిన ఈ ఐదు నెలల పాలనలో ఎంత నష్టపోయామనే విషయాన్ని కానీ, లేదు ఎన్ని అప్పులైనవి అనే విషయాన్ని కానీ ఇక్కడ వ్యవస్థ ఎంత అతలాకుతలం అయిపోయిందని చెప్పే ప్రయత్నం చేశాడు. ప్రజలకు వివరించవలసిన అవసరం మరి పాలనలో ఉన్న వాళ్లకు ఉంది. దీంతో పాటుగా అభివృద్ధి కోసం చేసిన తాపత్రయం పడిన దాంట్లో ఇక్కడికి బీపీఎస్సీఎల్ వచ్చేసింది, అనేక పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అనేది చెప్పుకున్నప్పటికీ కూడా నిజంగానే పెట్టుబడులు వస్తాయా రావా అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మేము పారదోలేసాం, పెట్టుబడులు ఇక వరదలాగా వచ్చేయటమే అని చెప్పిన ఆనోటితోటే జగన్మోహన్ రెడ్డిని చూసి ఇంకా భయపడుతూనే ఉన్నారు. పెట్టుబడిదారులు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి కొంచెం సంకోచిస్తూ ఉన్నారు అనే విషయాన్ని కూడా వాళ్లే చెప్పారు. మరైతే పెట్టుబడులు వచ్చినట్ట రానట్ట అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ రోజు వరకు రెండు నెలలైనా కూడా బడ్జెట్ ఏం ప్రవేశపెట్టలేదు. ఆ బడ్జెట్కి ప్రవేశపెట్టకపోవడానికి కారణాలు వేరే ఉన్నాయి. సరే, కేంద్రం విడుదల చేసే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమిస్తారు అనే దాన్ని చూసుకొని తర్వాత పెట్టడం అనే దానికి కానీ, లేకపోతే మరి ఈ బడ్జెట్ బిల్లుని ఇప్పుడు ప్రవేశపెడితే మండలిలో ఏం జరుగుతుంది, మండలిలో మనం కూడా కొంచెం బలం తెచ్చుకున్న తర్వాత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు మొత్తాన్ని ఆకట్టుకున్న తర్వాతే పెడదామనే ఉద్దేశములు ఏమన్నా ఉన్నాయో తెలియదు. కానీ కేంద్రంలో ఉన్న బడ్జెట్ ద్వారా మనకేం వస్తాయో చూసుకొని లోతుపాతులన్నీ మనం బేరీజు వేసుకొని ఆ తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టుకుంటే లెక్కలు కరెక్ట్గా ఉండే అవకాశం ఉంది. దాన్ని ఒకంత వాళ్ళు పాటించినట్టుగానే కనిపిస్తూ ఉంది. సరే, కేంద్రం బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు మనకిచ్చింది. అప్పా గ్రాంటా అనే దగ్గర ఇంకా సందిగ్ధం నెలకొని ఉంది. ఆ సందిగ్ధాన్ని ఎవరూ తీర్చిన పాపాన పోలేదు. కాకపోతే అమరావతి అభివృద్ధి కోసం ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు నిక్కచ్చిగాను నిజంగాను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతున్నాయి. అదైతే వాస్తవం కనిపిస్తోంది. ఎందుకంటే ఇచ్చేది వరల్డ్ బ్యాంకు, ఆ వరల్డ్ బ్యాంకు చేత అప్పిప్పిస్తున్నాం అనే విషయాన్ని నిర్మలా సీతారామన్ ప్రస్ఫుటంగానే పార్లమెంటులో కాకపోయినా బయట సమావేశంలో, మీడియా సమావేశంలో చెప్పటం జరిగింది. వరల్డ్ బ్యాంకు నుంచి వచ్చే అప్పు, ఆ అప్పుని కేంద్రం తీరుస్తుందా, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రోగ్రామ్ కింద దీన్ని మార్చి కేంద్రం తొంభై శాతం పెట్టుకుంటే మనం తొంభై శాతం పెట్టుకుంటామా అనేది అంతా తీసి పక్కన పెడితే ఇది కేవలం సాఫ్ట్ లోన్, లోన్ అనే విషయాన్ని మాత్రం అందరూ గుర్తించాలి. ఇది గ్రాంట్ కాదు అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. దీని దగ్గర కూడా తెలుగుదేశం నాయకులు కానీ, తెలుగుదేశం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న అధికారులు లేకపోతే మంత్రులు ఎవరైనా సరే ఈ విషయాన్ని ఎటువంటి ఇది అప్పు గ్రాంట్ అనేది వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే మరి కేంద్రం నుంచి ఏం సాధించుకొచ్చినట్టు? కానీ చంద్రబాబు నాయుడు ఈ రెండు నెలల్లోనే రెండు సార్లు ఢిల్లీ దాకా వెళ్ళి, ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక సాధించుకొచ్చినట్టుగా మనకు కనిపిస్తానే ఉంది. మొదటిసారి వెళ్ళినప్పుడు అమరావతి చుట్టూతా ఉండే inner ring road, outer ring రోడ్డునో లేకపోతే బీపీసీఎల్ అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడో ఇలాంటివి ఏదో చెప్పుకుంటూ వచ్చారు. ఉందే ఉండేల్కంద్ తరహా ప్యాకేజీ తోటి వెనుకబడిన ఈ ప్రాంతాల మొత్తానికి ప్రతి సంవత్సరము ఇచ్చే ఎయిడో ఎలాంటివి ఏదో ఒకటి సాధించుకొచ్చారు. ఇవి జగన్మోహన్ రెడ్డి వీటి గురించి బాగా సావకాశంగా మర్చిపోయి వదిలేసిన అంశాలు ఇవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాధించ రావటం అని అంటే ఇలాంటివే. అది మాత్రం చాలా వాళ్ళు గర్వించదగిన అంశమే అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వాటిని వదిలేశాడు. ఆయన కేవలం అప్పుల కోసమే, ఆ అప్పులని ఎలా తెచ్చుకోవాలి, అన్ని అప్పులు ఎందుకు తెస్తున్నాడనే దాని వెనక కూడా చాలా పుకార్లు ఉన్నప్పటికీ వీళ్ళు కూడా అప్పులు తెచ్చే ఇప్పుడు రాష్ట్రాన్ని నడపవలసిన పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ పెట్టుబడులని అన్నింటినీ ఆహ్వానించేసి అభివృద్ధి చెందేసి దీంట్లో సంపద సృష్టించగటం అనేది ఈ సంవత్సరంలో అయ్యే పని కాకపోయినప్పటికీ అప్పులని ఎంత మితంగా తీసుకొచ్చి ఎంత మితంగా ఖర్చు చేసి అవసరమైన వాటికి మాత్రమే ఖర్చు చేసి వాటన్నిటినీ ప్రజల నెత్తిన భారంగా పరిణమించకుండా వాళ్ళ విలాసాలకు గానో లేకపోతే వాళ్ళు అనుకున్నది సాధించటం కోసమో చెయ్యకుండా మితంగా అప్పులు తీసుకొచ్చి సక్రమంగా ఈ ఇప్పుడు ఉన్న ఈ పాలనని ఇలా కొనసాగించటమే పదివేలు అన్నట్టుగా ఉంటే అదే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అది గర్వించదగిన అంశమే. ఈ కూటమి ప్రభుత్వం నుంచి మనం ఎంత తక్కువ అప్పులు వీలైతే అంత తక్కువ అప్పులని వీళ్ళు తీసుకొస్తారు అనేది వీళ్ళ దగ్గర ఆశించేటట్టుగా కనిపిస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగానే పాలన అస్తవ్యస్తం అయిపోయిందా? జంతర్ మంతర్లో ఆయన చేసిన డ్రామాలన్నింటినీ వీళ్ళు నిజంగానే చేశారా అని అంటే, కానీ ఆ విషయంలో ఆయన చెప్పినంత కాకపోయినా అందులో కొంత భాగమైనా సరే అలాంటి అరాచకపు శక్తులు కొన్ని ప్రబలంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడి చేసిన వాట మాత్రం వాస్తవంగానే కనిపిస్తూ ఉంది. కొన్ని కొన్నిటిని జగన్మోహన్ రెడ్డి ఆయన ఖాతాలో వేసుకోవచ్చు, వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల విషయాన్ని అనే చెప్పుకోవచ్చు. కానీ కొన్ని చెదురుమదురు సంఘటనలు మాత్రం జరిగాయి, అవి కూడా జరగకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాగనే ఇంకా పాలన ముందుకెళ్తూ ఉంటే అభివృద్ధి సంగతి తీసి పక్కన పెడితే ఈ సంవత్సరం పాటు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా బండి ముందుకు సాగించటం తప్ప వేరే ఏం కనిపించటం లేదు. అందుకే నేను చెప్పవలసి వచ్చింది, చంద్రబాబు నాయుడు ఏం సూపర్ మ్యాన్ కాదు, ఆయన దగ్గర ఏం సూపర్ పవర్స్ లేవు ఇప్పుడు అద్భుతం చేసేయటానికి అనే విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. ఇదే ఈరోజు kundabaddalu.